మీ పేరేం పేరమ్మా? అనంతమ్మ ఒక మాట అడిగింది, మంచి మాట, మంచి మాట ఇది సమాజంలో చాలామందికి. అవునవును. అయితే ఎవరన్నా మన పెద్దలు, మన తాతలో ముత్తాతలో ఎవరో పూర్వీకులు గోవును చంపింటారు. తిన్నికే తిండి లేకనో లేకపోతే ఏదో ఒక కారణం చేతనో కొట్టాలని కొట్టాడు, ఏదో దెబ్బ కొట్టిటాడు, తలగరాని దాగల తలిగింటది, చచ్చిపోయింటది. లేదా ఏదో బాయిలవాడో ఎట్లో లాక ఏదో విధంగా గోమాత అకాల మరణం చెంది ఉంటుంది. మన ఇంట్లోనో మన ఘాట్లనో మన పెరట్లనో మన సేన్లోనో ఏనో ఒకతో చచ్చిపోయి ఉంటుంది. ఆ దోషం మనకు తగులుతుందా? ఆ పాపం మనకేమైనా తగులుతుందా అని అడుగుతుంది అమ్మ. మంచి ప్రశ్న. పిల్లి సావు, బల్లి సావు, గోవు సావు, బ్రాహ్మణుని సావు, ఇంటి ఆడపడుచు ఇంటి ఆడపిల్ల సావు, ఈ ఐదు సావులు తెలిసి చేసినా తెలియక చేసినా ఆ పాపం మాత్రం వెంటాడుతుంది. అర్థమైందా? అయితే ఒకవేళ జరిగింది, దీనికి శాంతి ఎట్లా, రెమెడీ, ఆల్టర్నేటివ్, దీన్ని ఎలా క్రమబద్ధీకరించాలి, ఆ శాపమా పాపమా కర్మన ఎలా పోగొట్టాలన్న దానికి ఋషులు తపస్సు చేసి మళ్ళీ యూనివర్సల్ నుంచి ఒక రెమెడీ తీసుకున్నారు, మనకిచ్చారు. తెలిసిన వాళ్ళని కలిస్తే చెప్తారు దాని యొక్క పాపం శాపం పోవడానికి. అయితే జమదగ్ని ఋషి ఎంతమందికి తెలుసు? జమదగ్ని ఎల్లమ్మ తల్లి భర్త తెలుసా? ఎల్లమ్మ తల్లి అన్ని కష్టాలు అనుభవించడానికి జమదగ్ని ఋషి కూడా అంత అకాలమైనటువంటి మరణం సంభవించడానికి కారణం జమదగ్ని తాత గౌతముడు గోవును చంపింటాడు. ఆ గోవును చంపిన పాపము శాపము ఏడు తరాల వరకు మోస్తారు వాళ్ళు. ఎల్లమ్మ తల్లి కథ చెప్పేటప్పుడు చెప్తారు బైండ్లోళ్ళు, ఇక్కడ మన పీఠంలో ప్రతి సంవత్సరం కథ చెప్పిస్తాం కదా, ఎవరో ఏదో తరంలో గోవును చంపింటారంట, ఆ గోవును చంపిన పాపం వాళ్ళు ఋషులే మోస్తారు, మనమెంత. అందుకే దానికి ప్రాయశ్చిత్తం కూడా ఉంది, దానికి ఉపసంహారం కూడా ఉన్నది. ఇప్పుడు గోవును చంపిన పాపం వంద శాతం మనం మోయాల్సి ఉందనుకోండి, తెలిసిన వాళ్ళను సంప్రదిస్తే తీర్థ స్నానం, తీర్థ సేవనం, దానము, ఈ మూడింటి చేత ఎక్కడెక్కడ ఏందని మొత్తం దాన్ని సెట్ చేసి వంద శాతం అనుభవించాల్సింది ఒక శాతం అనుభవింపనిగా చేస్తారు, తొంభై తొమ్మిది శాతం రిమూవ్ చేసేస్తారు. తెలిసిన వాళ్ళను సంప్రదించాలి అంతే. తప్పకుండా దానికి మార్గం ఉన్నది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. శుభం, స్వస్తి.